మందుబాబులకు శుభవార్త. ఏపీలో ఇకపై కొత్త బ్రాండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రజా సంక్షేమంపై దృష్టి సారించిన గవర్నమెంట్ ఇతర పాలనా వ్యవస్థపై కూడా ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలోనే ఏపీ మద్యం కొత్త విధానంపై చంద్రబాబు సర్కారు కొత్త ఆలోచనలు చేస్తోందట. గత వైసీపీ ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగినట్లు గుర్తించిన కూటమి ప్రభుత్వం నూతన మద్యం విధానం అమలు చేయాలి అని నిర్ణయించింది. వైఎస్ఆర్సీపీ మద్యం దోపిడీ విధానం వల్ల గత ఐదేళ్లలో రాష్ట్ర ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై పాయింట్ ఐదు ఒక్క కోట్ల మేర నష్టం వాటిల్లింది అనేది ప్రాథమిక అంచనా అని కూటమి ప్రభుత్వం చెబుతోంది. ఈ క్రమంలోనే మద్యం ధరలను సమీక్షించి పేదలకు అందుబాటు ధరల్లో నాణ్యమైన మద్యం లభించేలా చూస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ మేరకు ఇప్పటికే Liquor పాలసీపై ప్రాథమిక ప్రతిపాదనలను ఎక్సైజ్ శాఖ రూపొందించింది. ఈ శాఖ ప్రతిపాదనలను లెక్కలోకి తీసుకుని అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం విధానం అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. ఇందులో భాగంగా కొత్త ఎక్సైజ్ పాలసీ రూపకల్పనపై ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో నూతన ఎక్సైజ్ పాలసీ రూపొందించాలని నిర్ణయించిన నేపథ్యంలో పాత విధానంలో ఉన్న లోపాలను సరిచేయడంతో పాటు ప్రైవేటు మద్యం దుకాణాలకు పర్మిషన్లు ఇవ్వాలా వద్దా అనే అంశంపై ప్రభుత్వం ఆలోచనలు చేస్తోంది. అదేవిధంగా మద్యం నియంత్రణకు సంబంధించి ప్రజల్లో అవగాహన కలిగించే కార్యక్రమాలు ఎక్కువగా చేపట్టాలని చంద్రబాబు సర్కారు ప్లాన్ చేస్తోంది. ప్రస్తుత డిస్టిలరీలను తొలగించి కొత్త బ్రాండ్స్ అందుబాటులోకి తీసుకురానున్నారని సమాచారం. దీనిపై క్లారిటీ ఇన్ఫర్మేషన్ బయటకు రావాల్సింది.